హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీదే భాస్కర్ని. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే జగనన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఎనిమిది ఆవులు అయితే లోడ్ తిన్నాయి ఫ్రెండ్ మనకైతే. ప్రజెంట్ వచ్చేసి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనకైతే ఎనభై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. ఎనభై వేల నుంచి అండ్ లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ఒకటి పాలిచ్చే ఉంది, మిగతా వచ్చేసి అన్న అయితే స్టూడియో ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. ఒక్కొక్క ఒక తల అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నా చచ్చిపోతాను తప్పకుండా బెల్ ఐకాన్ తెచ్చుకోండి. ఓకే నెక్స్ట్ గోల్ పండండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే జగనన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ వచ్చేసి. అన్న మన అడ్రస్ చెప్పండి అన్న.
ఇది షాద్నగర్ బస్ స్టాండ్ కాడికి నుంచి కిలోమీటర్ ఉంటుంది వచ్చిన Hajipalli road, Rangareddy district, mandal Farooqnagar.
okay, కొరుకున్నారు. Okay, present వచ్చేసి మన తాను ఇప్పుడు ఏంటంటే వారం వారానికి ఎన్ని ఆవులు దొరుకుతాను?
వారానికి ఎనిమిది పది వస్తాయి ఇచ్చిన.
ఎనిమిది పది. ఓకే, ప్రజెంట్ ఏంటంటే మన తన స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందన్న రైతులకి?
ఎనభై నుంచి లక్ష ఇరవై లక్ష ఇరవై ఐదు వరకు నుంచి మన తన ఆవును బట్టి ఆవును బట్టి రేటు.
ఎనభై నుంచి. ఫ్రెండ్స్ హెవీ సైజు బ్రీడ్ వస్తున్నాయి మనకైతే, చిన్న చిన్న లేవు, పెద్ద పెద్దవి వస్తున్నాయి.
చిన్నవి లేవు అన్నీ, చిన్నవి కూడా ఉన్నాయి, ఎర్రవి జెర్సీ కూడా ఉన్నాయి, కానీ ఎనిమిది తొమ్మిది లీటర్లు కూడా ఇస్తుంది, అది కూడా చూపిస్తా.
ఓకే, మన దాని ఇప్పుడు ఇప్పుడు దిగిన ఆవులల్లో ఇప్పుడు ఎనిమిది ఆవులు వచ్చినాయి, రెండు ఆవులు తీసేసినావు ఆల్రెడీ, రైతులు తీసుకుపోయారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి చూడండి పాలి చెట్టు ఉందా?
ఉన్నాయి బ్రీడ్లు. ఒకటి ఎనిమిది ఉన్నది, నాలుగు ఐదు సుడి ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఒక్కొక్క ఒక కథలు అయితే కనుక్కుందాం రండి మనకైతే. అన్న రెండు ఈ జత గురించి చెప్పేశానా? ఏం రేటు ఇవి?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ చిన్నది.
ఫ్రెండ్స్ ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట, ఇదైతే హెచ్ఎఫ్ బ్రీడ్ అంట మనకైతే. అన్న ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు, రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూపిస్తారన్న, ఇంకా లెటర్ కాల్ చూపిస్తానన్న మనకైతే. ప్రజెంట్ వచ్చేసి అన్న ఈ రెండు డెలివరీ అయినా లేకపోతే ఈయన అనుకున్నానా?
కాలే సూడి ఇచ్చిన సూడివి.
చూడివి అంటే చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళవనా
అయ్
చూసుకోవచ్చు మీకైతే. అండ్ ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్, ఇదైతే హెచ్ఎఫ్ బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే ప్రజెంట్ వచ్చేసి. అన్న రెండు అయితే అంతే నాన్న టైము
రెండుకి వారం రోజులు వచ్చిన
one week one week time time పెట్టుకుంటే మనకైతే. అన్న మిల్కింగ్ కెపాసిటీ అన్న ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
పూటకి రెండు పూటలు వచ్చి ఇరవై ఐదు లీటర్లు ఇచ్చిన ఒకటొకటి పన్నెండు పన్నెండు ఇస్తుంది.
ఒక్కొక్కటి అట్లా ఉండనా? కనుక చూపిస్తా, జర పొడుగు నరాలు చూపిస్తా ఫ్రెండ్స్. దీనికి చూడండి సేమ్ రెండు దిక్కుల సేమ్ ఒకటే తిరిగినాయి పొడుగు నరాలు. సన్నడు బిల్లు లేదంటే లేదు మనకైతే. ఇక నిదానం ఉంది కూడా, ఇదంతా నిండిపోతుంది మనకైతే. ఇదంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. చూడండి పొడుగు నరాలు, ఇది సన్నకట్ట చూసుకోండి మనకైతే. దాన్ని కూడా చూపిస్తారండి. దీని అయితే రోజు మీద ఇరవై ఐదు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది ఇది దీని ఇంకా అటర్ కాల్ చూడండి, ఇది కూడా నిండిపోతుంది.
యాభై వేలు ఇచ్చారా? ఎనభై మూడు వేల ఎనిమిదిలకు
ఇది చూపిస్తున్నారు కదా, ఇది ఇది కూడా నిండిపోతుంది మనకైతే.
ఇది ఉందన్న.
అండ్ స్టార్టింగ్ ప్రైస్ అయితే ఎనభై వేల నుంచి అయితే ఉన్నాయి సార్ మనకైతే. ఇది సన్నకట్టు కూడా చూసుకోండి మనకైతే.
అదానికి
అండ్ ఉంగర ఫేస్ కాల్ చూడండి. ఇది ఇప్పుడు ఇంత రెండో అవుతా, అది ఇంతే రెండో అవుతా.
రెండో అవుతుంది, అది రెండో అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ధరలు కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేసుకోండి మీకైతే. అండ్ కొంచెం ముందుకెళ్ళనా ఇంకా చూడండి, బాడీ అటర్ కాల్ చూడండి. హెవీ సైజు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
హై
కొంచెం ముందుకెళ్ళి చూసుకోవచ్చు. ఇక హెవీ సైజు బ్రీడ్ మనకైతే ఇరవై ఐదు లీటర్లు ఇచ్చే ఆవులు మనకైతే రోజు మీద మనకైతే. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ తినా.
హెచ్ఎఫ్ క్రాస్.
ఇప్పుడు ఆరు కడలు కలపలే ఇంకా ఈనలే చూడుది.
ఓకే, ఇరిందా చూడిది. ఓకే, కడలు అయితే కలపలే అంట. ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా మూడు అవుతున్నా?
మూడు అవుతుంటుంది ఇప్పుడు ఇంతే.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతున్నా అంట ఫ్రెండ్ మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి అన్న మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు రోజు మీద పూటకి?
పది వరకు ఇస్తా తొమ్మిది పది
ఓకే, తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఒకసారి దీని ధర కూడా అడుగుదాము, ఏం ధర చెప్తారు అనేది ఒకసారి అయితే కనుక్కుందాము. అండ్ ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే చూడండి, తన్నుడు బిన్నుడు ఎలా లేదు మనకైతే, నిదానం ఉంది. అవి కూడా తన్నుకొని చూడండి, కొంచెం టైం ఉంది ఈనడానికి ఉంది మనకైతే. వన్ వీక్ టైం పెట్టుకోండి అండ్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ ముంగల ఫేస్ కాల్ చూడండి. ఇప్పుడు ఏంటో రెండు మూడు అవుతారంట మనకైతే. ఇది క్రాస్గా అన్న?
క్రాస్ తినా.
ఓకే అన్న, ఇది ఏం ధర చెప్తున్నా?
ఇది లక్ష ఐదు వేలు చెప్పించిన.
ఫైనల్ రేట్ అన్న
ఏమైనా తగ్గుతుంది వస్తే చూస్తే కూడా తగ్గుతుంది.
ఎంతవరకు తగ్గుతుండొచ్చు?
ఐదు వేలు పదివేల వరకు కూడా తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, పదివేల వరకు కూడా తగ్గుతా ఉంటా మనకైతే చూసుకోవచ్చు. అన్న నైంటీ ఫైవ్కి అట్లా వస్తుండొచ్చా అన్న? అందాడా అందాడా నైంటీ ఎయిట్కి అట్లా వస్తుండొచ్చా? Ninety five ninety eight.
రెండు అటు ఇటు అవుతుంది.
Okay friends చూసుకోవచ్చు. అండ్ నైంటీ ఎయిట్కి ఇట్లా అంటే టెన్ లీటర్ కెపాసిటీ ఆవు ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కాల్ చూడండి, ఇంకా చేస్తుంది లోడింగ్లో వచ్చింది మనకైతే. ఫ్రెండ్స్ ఇక్కడ జగనన్న డైరీ ఫామ్లో అయితే రైతులు అయితే కొనుగోలు అయితే చేసి మనకైతే. అన్న నమస్కారం అన్న.
నమస్తేనా?
అన్న ఎక్కడన్నా మీది?
మ్యాక్ కూడానా?
ఓకే, మండలం వస్తుంది, జిల్లానా?
నందియా మండలం, చార్మినార్, రంగారెడ్డి.
రంగారెడ్డి. రంగారెడ్డి జిల్లా ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ వచ్చేసి. అండ్ మనకైతే జగనన్న డైరీ ఫామ్లో అయితే ఈ రైతన్నలు అయితే కొనుగోలు అయితే వేసింది ఫ్రెండ్స్. యాభై అయితే చూసుకోవచ్చు మనకైతే. హెవీ సైజ్ బ్రీడ్ మనకైతే. ప్రజెంట్ ఏంటంటే అన్న ఎప్పుడైనా కొన్నారా అన్న మీరు?
కొన్నామన్నా, ఇంతకుముందు నాలుగు కొండ పోయినాం.
ఎన్ని ఆవులు తీసుకున్నా అన్నది?
ఇప్పటికి వీడికి వచ్చినాక నాలుగు తీసుకున్నాం. చార్మినార్ కాక ఇటు తీసుకున్నాం.
ఇది నాలుగోది. ఓకే, సార్నాలు కూడా అన్నది ఉండండి మనకైతే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే.
వీడికి వచ్చినాక నాలుగు తీసుకున్నాం.
ఓకే ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అవి మంచిగా ఉన్నానా ఇప్పుడు?
మంచిగానే ఉన్నాయన్న.
ఓకే ఫ్రెండ్స్, మంచిగా సెట్ అయినందుకు మళ్ళీ ఇంకో ఆవుకైతే వచ్చేస్తుంది మనకైతే చూసుకోవచ్చు. ఎంత ఇప్పుడు అన్న?
అన్న తొంభై లక్ష చెప్పిండు, తొంభై వేలే తీసుకున్నాం.
ఓకే, తొంభై వేలకి ఫ్రెండ్స్ హెవీ సైజు బ్రీడ్ మనకైతే తొంభై వేలకైతే ఇచ్చినంట మనకైతే. ఎన్ని పా అంటే ఇప్పుడు ఇంత ఎన్నో అవుతానంట?
మూడో ఈత.
మూడు అవుతానంట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఇది క్రాస్ అన్న? ఇది
దేవుని క్రాస్.
దేవుని క్రాస్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఎంతవరకు చెప్పండి పాలు అన్న?
అన్న చెప్పిండు పది పది, ఈ ఎనిమిది ఇస్తుండొచ్చు.
ఓకే, ఇవన్నీ మెయింటెనెన్స్ ఎట్లుంటుందో కొంచెం ముందుకు తీసుకోవా ఫ్రెండ్స్ చూడొచ్చు.
దా
ఇక టైం పడ ఇప్పుడు టైం ఏం లేదు, ఒక మూడు నాలుగు రోజులు టైం పెట్టుకోండి తినడానికి అయితే చూసుకోవచ్చు.
పది పది చెప్పిండు.
సన్నకట్టు మీకు అంత బాగుంది మనకైతే చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉంది సన్నకట్టు కూడా మనకైతే. నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. మనం ఇంకా చేస్తుంది ఎంత నిండిపోతాయి, లూజ్ కదా, లూజ్ మొత్తం నిండిపోతాయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి తొంభై వేలకైతే కొనుగోలు అయితే వేసింది అంటారు ఫ్రెండ్స్ మనకైతే. నీ పేరేమో పేరంటివి?
జంగయ్య.
జంగయ్య. ఓకే అన్న, ఓకే చూసుకోవచ్చు. ముంగల దీన్ని తీసుకోవాలి చూడండి. ఓకే చూసుకోవచ్చు. హెవీ సైజు బ్రీడ్ ఫ్రెండ్ మనకైతే.
ఓకే అన్న, యావ కొత్త చెప్పనా?
ఇది ఆరు పళ్ళు ఉంచిన
ఆరు పళ్ళు ఉంది. ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండు అయితే ఉంటుంది.
ఓకే, ఇది క్రాస్ కానా Friends?
చెప్పు cross.
HF cross మనకైతే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే మనకైతే. ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు మిల్కింగ్?
ఎనిమిది తొమ్మిది వరకు ఇస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. ఓకే, పూటకు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ అయితే. సన్న కట్టు కూడా సూపర్ ఉంది చూడొచ్చు. ఇంకా టైం ఉంది కొంచెం అయితే, పొడుగున్నారా కొంచెం ముందుకు వెళ్ళవానా? సన్న కట్టు చూడండి, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే ప్రజెంట్ అయితే. ఇది మనకు ముంగల ఫేస్ క్వాలిటీ చూడండి ఫస్ట్ అయితే ముంగల చూడండి. అండ్ ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటుంది సార్ మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ మనకైతే అయితే చూసుకోవచ్చు. అండ్ అండ్ మన రైతుల మండలం ఎంతవరకు ఎత్తుకొచ్చాను అందాడా?
ఎనిమిది తొమ్మిది లీటర్ ఇస్తుంది. అది నువ్వు ఎట్లా రఫ్ అండ్ రఫ్ ఉంటుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. ఓకే,
ఆ కూడా నువ్వు ఎక్కడ కొట్టిన ఉంటుంది, క్రాస్ ఉంటుంది కదా, ఎక్కడ కొట్టినా వాతావరణం మన సెట్ అయింటే రఫ్ అండ్ రఫ్ ఉంటుంది, తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది, ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండ సార్ మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి చూసుకోవచ్చు మనకైతే. ఓకే, అందాడ దీని ధర అయితే కనుక్కుందాం. ఏం ధర చెప్తున్నా?
ఇది లక్ష ఐదు వేలు చెప్పిన తొంభై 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 ఐదు వరకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న తొంభై వేలకు వస్తుందా?
తొంభై వేలకు రాసిన తొంభై పైన అవుతుంది.
తొంభై ఐదు వరకు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, తొంభై ఐదు లోపు అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అవుతుంది. ఫైనల్ రేట్ అది కూడా ఇంకా తగ్గేది ఏం లేదు మనకైతే. తొమ్మిది నుంచి పది వరకు కెపాసిటీ ఉన్న అయితే మనకైతే చూసుకోవచ్చు.
ఏయ్
అన్న లాస్ట్ గురించి చెప్పండి అన్న, జెర్సీ కానా ఇది?
ఇది జెర్సీ ఇచ్చిన ఈనింది ఈనింది మూడు రోజులు అవుతుంది.
జెర్సీ ఇదిందా? ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న నిన్న సంతల కొన్ని తీసుకున్నప్పుడు ఏడెనిమిది లీటర్లు పాలు పిండేసిన, పొద్దుగల పదమూడు లీటర్లు ఇచ్చింది.
మూడు రోజులు అవుతుంది. ఓకే, పొద్దుగాల పదమూడు లీటర్లు ఇచ్చింది. దీని కెపాసిటీ ఎంత వరకు ఉందన్న?
తొమ్మిది పది లీటర్లు ఇస్తుంది.
తొమ్మిది నుంచి పది వరకు. దీన్ని చూడండి మేడం అన్న.
మగదూడ అంటే అంతకుముందు ఒక రోజు ముందు ఈనింది.
ఓకే, సంతలో అయిందా? ఓకే, ఒక మూడు రెండు రోజులు అవుతుందా ఫ్రెండ్స్? ఈయన రెండు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటారన్న నార్మల్గా ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు చెక్ చేసుకోవచ్చు పాలు?
ఎనిమిది వరకు గ్యారంటీ ఇస్తుంది.
ఎనిమిది వరకు. ఓకే, ఇప్పుడు ఏంది రెండు అవుతానా?
రెండు అయితే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. జెర్సీ క్రాసా జెర్సీ అనేది జెర్సీ అంట ఫ్రెండ్స్ మనకైతే.
జెర్సీ
ప్రజెంట్ వచ్చేసి ఇగో మనకి ఇది ఎనిమిది వరకు అయితే రెడీ, అది గ్యారంటీ ఇస్తా ఉంటాను అయితే మనకైతే. సన్నకట్టు అంతా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. సన్నకట్టు పొడుగు పొడుగు నరాలు బాగున్నాయి, పొడుగు కూడా బాగుంది. కొద్దిగా అయితే పాలు తీసేసాం అందుకొరకు అయితే పొడుగు అయితే కనిపిస్తలేదు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
పాలు పిండేసిన
కొద్దిగా అంతా నిండిపోతుంది నైట్ వరకు.
అంతా సాయంత్రం వరకు నిండిపోతుంది.
ఓకే, సాయంత్రం లోపు ఇదంతా నిండిపోతుంది మనకైతే. సన్నకట్టు కూడా బాగుంది, నిదానం దాగు కూడా చూసుకోవచ్చు. అండ్ ఓకే, అండ్ ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి తొంభై తొంభై వేలు చెప్పిన, ఎనభై ఐదు వరకు అటు ఇటు
తొంభై వేలు, ఎనభై ఐదు వరకు వస్తుంది. ఎనిమిది ఎనిమిది లీటర్లు గ్యారంటీ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
గ్యారంటీ.
ఎనిమిది ఎనిమిది లీటర్లు గ్యారంటీ, ఎనభై ఐదు వరకు అయితే వస్తాను ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఓకే అన్న, కొంచెం వెళ్ళిపోతుంది.